sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం ఈ కలియుగంలో అన్ని రాసుల వారి దోష నివారణకు ఏకైక పరిహార స్థలం. నియమ నిష్టలతో జరిగే అమావాస్య యాగాలకు పెట్టింది పేరు. రాజగురువు బ్రహ్మశ్రీ గురువాయూరు శ్రీ శ్రీ సూర్య నంబూద్రి స్వామి ఆధ్వర్యంలో జరిగే శ్రీ bagalamukhi అమావాస్య మహామంత్ర యాగంలో పాల్గొనుట ద్వారా కోర్టు కేసుల్లో గెలుపు, శత్రు సంహారం, చేతబడుల నుంచి విముక్తి, పూర్వజన్మ పాపదోషం, అప్పుల బాధ నుంచి విముక్తి మరియు జయం కలగాలంటే మీరు సంప్రదించవలసిన నంబర్ 7305442299. ముందుగా అనుమతి తీసుకోవలెను. రండి, సమిష్టిగా యాగాలు చేద్దాం. దోషాల బారి నుంచి మనల్ని కాపాడుకుందాం. జై జగన్మాత bagalamukhidevi.
సద్గురునాథాయ నమః. ఓం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీం క్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానయ స్వాహ. ఒకరోజు నేను కాళీమాత క్షేత్రంలో నవరాత్రి పూజ చేస్తున్నప్పుడు నా మనసులో నాకు అనిపించిన భ్రమం ఏంటో నాకు తెలీదు. అసలు నేనెప్పుడైనా పూజ చేయటానికి వెళితే నాకెప్పుడూ కూడా విగ్రహం కనపడదు, అమ్మవారే కనపడతారు. ఒకవేళ అది నా మనోవ్యాధి కూడా అయి ఉండొచ్చు. ఆ విధంగా నేను కాళీమాత క్షేత్రంలో పూజ చేయటానికి వెళుతున్నప్పుడు, అంటే పూజ చేయటానికి లోపలికి వెళ్ళాను. పూజ ప్రారంభించడానికి అన్నీ సిద్ధం చేసుకుని నేనలా విగ్రహం వైపు చూస్తే అమ్మవారు కనపడలేదు. అక్కడ విగ్రహం లేదు. అసలు ఏంటి దోషం, నేనేదైనా తప్పు చేశానేమో అనే భావన క్షణకాలం పాటు నా మనసు స్తంభించింది. ఆశ్చర్యానికి లోనై భయపడిపోయాను. ఏమైందో తెలియలేదు. వెనక్కి తిరిగి చూశాను. చాలామంది పిల్లలు నా వెంట ఉన్నారు. ఆశ్చర్యమేంటంటే అమ్మవారు వెలుపల కూర్చున్నారు. ఇదేంటి అమ్మవారు వెలుపల కూర్చున్నారు అనుకుంటూ మళ్ళీ ఓసారి కళ్ళు తుడుచుకుని మళ్ళీ చూసేసరికి ఇప్పుడు నా ముందు కూర్చున్నారు కదా ఒక అమ్మవారు, నారచీర కట్టుకుని తల నున్నగా దువ్వి కూర్చున్నారు కదా, ఈవిడనే నేను అక్కడ చూసింది. అంటే కాళీమాత నాకేం చెప్తోందంటే, ఒరే పిచ్చివాడా, ఆవిడ్ని తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టు, ఆవిడలోనే నేను కొలువున్నానని చెప్పారు. ఇక ఆ తరువాత నేను వెంటనే ఈ అమ్మవారిని లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టిన తరువాతే నాకు అమ్మవారు కనిపించారు. ఇప్పుడు నేను మీ అందరి ముందు పాడటం లేదు. కాళీమాత నా ఎదురుగా ఉంది. ఆ తల్లి ముందే నేను పాడబోతున్నాను.
Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి Bagalamukhi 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 పీతాంబరధారి Bagalamukhi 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 పీతాంబరధారి Bagalamukhi Bagalamukhi Devi Bagalamukhi.
Bagalamukhi
పీతాంబరధారి Bagalamukhi Bagalamukhi Devi Bagalamukhi.
పీతాంబరధారి Bagalamukhi
Bagalamukhi Devi Bagalamukhi. సంగడహరణి Bagalamukhi స్తంభనకారణి Bagalamukhi. సంగడహరణి Bagalamukhi స్తంభనకారణి Bagalamukhi. అనర్థ నివారణి Bagalamukhi ఆనందదాయిని Bagalamukhi. Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి Bagalamukhi. Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి Bagalamukhi. Bagalamukhi Devi Bagalamukhi. ఆది మహాశక్తి Bagalamukhi మూవரும் పోற்றிடும் Bagalamukhi. ఆది మహాశక్తి Bagalamukhi మూవரும் పోற்றிடும் Bagalamukhi. అమరர்கள் வாழ்த்திடும் Bagalamukhi. அசுரனும் ஆசிரியம் Bagalamukhi. Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి Bagalamukhi. Bagalamukhi Bagalamukhi పీతాంబరధారి Bagalamukhi. Bagalamukhi Devi Bagalamukhi. మంగళరూపిణి bagalamukhi, మంగళకారణి bagalamukhi, మంగళరూపిణి bagalamukhi, మంగళకారణి bagalamukhi, మంగళదాయిని bagalamukhi, మంగళం మంగళం bagalamukhi, మంగళదాయిని bagalamukhi, మంగళం మంగళం bagalamukhi, bagalamukhi bagalamukhi, పీతాంబరధారి bagalamukhi, bagalamukhi bagalamukhi, పీతాంబరధారి bagalamukhi, bagalamukhi దేవి bagalamukhi.
ఈ మహోత్సవానికి కరుణ నిండిన కన్నులతో, ఆత్మీయత ఉట్టిపడే చిరుమందహాసంతో మన రాజగురువుకు తల్లి రాజకాళిగా పిలువబడే రాజంబాల్ శంకరన్ అమ్మవారు స్వయంగా విచ్చేసి అంతటి పెద్ద వయసులో కూడా గానామృతాన్ని విని మయమర్చిపోయారు. వాక్శుద్ధి, సమయ తత్పరతను తన రెండు కన్నులుగా భావించే ఆ తల్లి రాజన్బాల్ శంకరన్ అమ్మవారు మన రాజగురువు గురించి, వారు ఆలపించిన పాటల గురించి తన మనోభావాన్ని వారు వ్యక్తం చేశారు. దేశ భాషలందు సెందమల్ ఎంత తీయనో కదా. అవును, దైవాలకు మూలమైనదే ఈ సెందమల్. మన ప్రథమ భాష, మన మాతృభాష. దీని గురించి ప్రస్తావిస్తున్నప్పుడు భారతీయార్కు ఎంతగానో దీనిపై మక్కువ ఉండేదో మాటల్లో చెప్పలేను. అంతటి మక్కువ దేశ భాషలందు సెందమిళ్ తీయనైనదంటూనే ఇంతకాలం ఎక్కడున్నావని అడిగారు. అవును, లోకంలో ఏది పూర్వీకం పురాతనమైనదో దానికి ముందుగానే భాసిల్లినది మన తల్లి తమిళం. అందుకే దాని వెలుగు జిలుగు దేనికి సరిరానిది, సరిపోనిది. అందుచేతనే ఇది దైవ భాషగా కీర్తిని పొంది రాణిస్తున్నది. ఆ దేవునిచే సృష్టించబడినది ఈ సెందమిళ్. ఆ మాట మనందరికీ గర్వకారణం కాదా? మనందరి పూర్వజన్మ సుకృతం కాదా? అవును, అందుచేతనే తమిళం అని మాట్లాడేటప్పుడల్లా సెంతమిళ్ అని ఉచ్చరిస్తారు. అది మనందరికీ ఎంతో గర్వకారణం. దానితో పాటు మాణిక్యవాసన్ స్వామివారు చెప్పారు, Then పాండ్యనాడే then ఎవరికి? శివుడు పరమేశ్వరుడు. నివాస స్థలమేది? Then పాండ్యనాడే. Then పాండ్యనాడే అనేది అంత అద్భుతమైన స్థలమా? అవును, ఆ then దిశనందు నిలచి ఇక్కడి పవిత్ర శిఖరాల నడుమ, ప్రకృతి సౌందర్యాల నడుమ అందమైన ఈ క్షేత్రంలో ఆ తల్లి, ఆ దేవి, మనందర్నీ కాపాడే ఆ దేవి అఖిలాండ పరమేశ్వరి కొలువు తీరి ఉంది. అటువంటి క్షేత్రానికి, ఆ క్షేత్రానికి పేరే సూర్యమంగళం. అక్కడే మనందరం ఉంటున్నాం అనుకున్నప్పుడు, అవును, ఈ స్థలంలో మనందరం భక్తులమై ఉంటున్నామని మాట వరుసకేం చెప్పలేదు. కారణం ఏంటంటే ఇవాళ బ్రతికుంటాం, రేపు చనిపోతాం, కానీ ఇక్కడే శాశ్వతంగా నివసించాలని కదా మన మనసు ఊబలాట పడుతుంది. ఇక్కడ మనందర్నీ కాపాడే మన తల్లి bagalamukhi. అవును, ఇక్కడ ఈ క్షేత్రంలో నివసిస్తూ మనల్ని కాపాడుతూ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడే కొలువు తీరిన తల్లి bagalamukhi అయ్యా శ్రీ సూర్య నంబూదరి స్వామివారి పరమ పవిత్రమైన మనసునందు ఆమె కొలువు తీరి ఉందా, లేక ఈయనే తన మనసులో కొలువు తీరాడా తెలియడం లేదు. వారిరువురికి ఎంతటి వాత్సల్యమో. ఆయన పిలవగా ఈమె వచ్చి అక్కడ కొలువు తీరి ఇదిగో ఈ క్షేత్రంలో మనందరికీ దర్శనాన్నిస్తోంది. అటువంటి పుణ్యక్షేత్రంలో ఆ తల్లి bagalamukhi దేవి సమక్షంలో జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ నేనొక చిత్రాన్ని చూశాను. అద్భుతమైన కేరళలో పుట్టి తమిళంలో మాట్లాడే అయ్యవారు సూర్య నంబూదరి స్వామివారు. వారిని రాజగురువు అని పిలుస్తూ, బ్రహ్మర్షి అని నోరారా పిలుస్తూ పూజిస్తున్నారు. కానీ ఆ బిడ్డని చూస్తున్నప్పుడు నా మనసు ఆనందంతో చిందులు వేస్తుంది. కారణం, శాంతమూర్తైనటువంటి ఆ తల్లిని పూజిస్తూ మహా ఉత్తముడైన ఆ యొక్క మహిమాన్వితమైన మూర్తిని చూసి అత్యంత ఆశ్చర్యపోయాను. ముఖంలో అద్భుతమైన గాంభీర్యం నిశ్చలంగానే ఉంటుంది. ఈ విషయం నేనెందుకని చెప్తున్నానంటే, అభిరామి అనే గ్రంథంలో భట్టాచార్యుల వారు ఇలా అన్నారు.
சுந்தரி எந்தை துணைவி
సుందరి అయిన మహామహిమాన్విత మూర్తి అయినా ఆ తల్లి, ఆ అమ్మ శ్రీ bagalamukhi మమ్మల్ని కాచుకుంటుంది. మా పాటలు పంక్తులు పలకడానికి కారణం ఆ తల్లి. అది మాత్రమే కాదు, తనని చూసి వీరంటున్నారు,
சிந்துர வண்ணத்தினால் மகிடன் தலைமேலந்தரி நீதி அழியாத கன்னிகை ஆரணத்தோன் சுந்தரி கைமலத்தாள் கைமலத்தாள் அவள் மலத்தாள் என் கருத்தனவே.
ఆ తల్లి కరుణాపూరిత కన్నులు ఎప్పుడూ కూడా ఆ అయ్యపై కరుణ కురిపిస్తాయి. శ్రీ సూర్యన్ నంబూదరి స్వామివారు పిలిస్తే చాలు, ఆ కరుణామూర్తి కదలి వస్తోంది. ఆయన గురించి చెప్పడానికి మన జీవితం సరిపోదు. అందుకే ఇక్కడికి వచ్చి మళ్ళీ మళ్ళీ వచ్చి ఆ అయ్య ఆశీర్వాదాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
సూర్యమంగళం శ్రీ సూర్యన్ నంబూద్రి స్వామివారు, తల్లి శ్రీ బగళాముఖీదేవి పరిపూర్ణ ఆశీస్సులు పొందిన మన రాజగురువు ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న దారుణాలను గుర్తుపెట్టుకొని దేశ శ్రేయస్సు కోసం ధరణి రక్ష మహాయాగం అనబడే మహాపరిహార పూజను జరిపిస్తున్నారు. ఈ ధరణి రక్ష మహాయాగం వల్ల మీకున్న కష్టాలు తొలగి సుఖశాంతులు కలగడమే కాకుండా భగవంతుని అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా దక్కుతుంది. అందువలన ఈ ధరణి రక్ష మహాయాగంలో మీరు కూడా పాల్గొని భగవంతుని యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొంది కష్టాల నుంచి విముక్తి పొందండి. ధరణి రక్ష మహాయాగంలో పాల్గొనుటకై సంప్రదించవలసిన నంబర్ 7305 44 22 99, 7305 44 22 99.